తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? ఈ తెలంగాణలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? యనుముల రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా యనుముల రేవంత్ రెడ్డి గారిని ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేత, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు, దాంతోపాటు ఎమ్మెల్యేలు అందరూ కలిసి కూడా పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. ఇక పార్టీకి సంబంధించి దాంట్లో బలాబలగాలు ఏంది అనేది మనం పక్కన పెడితే మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు అంటే ఏం చెప్తాం? రేవంత్ రెడ్డి అని చెప్తాం. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డా, లేకపోతే ఢిల్లీ నుండి వచ్చిన ఏఐసిసి నేత మీనాక్షి నటరాజనా? ఈ ప్రశ్నకు సమాధానం దొరకట్లేదండి. ఎస్, నేను చెప్పేది అక్షరాల సత్యం. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి అయినప్పుడు నిర్ణయాలు ఏఐసిసి దూతగా వచ్చిన మీనాక్షి నటరాజన్ ఎలా తీసుకుంటారు? వారికి పార్టీకి సంబంధించి అంటే పార్టీ నుండి జంపు జలానీలో, లేదా పార్టీలో అంతర్గత కుమ్మలాటలో, లేదా పార్టీకి సంబంధించి గ్రామీణ స్థాయిలో బలపరచడానికి వాళ్ళు చర్యలు తీసుకోవాలి. కానీ ఈ పరిపాలనలో జోక్యం చేసుకోవడం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పేరుకు మాత్రమే నామమాత్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉంటూ పూర్తి స్థాయిలో కూడా ప్రతి అంశాన్ని కూడా ప్రతిదీ కూడా ఢిల్లీ నుండి పూర్తి స్థాయిలో ప్రభుత్వం నడుస్తుందా అనే ఒక చర్చ కొనసాగుతుంది.